ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు. పేరు మీదనే తెచ్చెను నేడు మన చంద్రన్న 5 రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బతికేస్తామన్న చంద్రన్న.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎన్టీఆర్ క్యాంటీన్కి వచ్చడం జరిగింది. ఇక్కడ 5 రూపీస్లో మళ్ళీ లాస్ట్ టైం ఎట్లా వైసీపీ ప్రభుత్వం క్లోజ్ చేసింది, బీదోళ్ళకి కడుపు కొట్టిందంటే ఒక వైసీపీ ప్రభుత్వమే. ఎందుకంటే 5 రూపీస్తో మనం భోజనం పెట్టేవాళ్ళం. దాదాపు చాలామంది భోజనాలు చేసి వెళ్ళేవాళ్ళు. ఇక్కడ వాళ్ళు 5 ఇయర్స్ నుంచి ఇట్లా క్లోజ్ పెట్టి ఇక్కడ ఒక్క పని కూడా చేయలేదు వాళ్ళు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ ప్రారంభిస్తారని చెప్పారు. ఆ హామీ ఖచ్చితంగా నిలబెట్టారు. నెక్స్ట్ 1 వీక్ లేకపోతే 10 డేస్లో, నేను అనుకునే ప్రకారం ఒక 10 డేస్లో స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా పేదోళ్ళకి ఎవరన్నా అండగా ఉన్నారంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. దానికోసం ప్రతి హామీ, తెలుగుదేశం ప్రభుత్వం ఏ హామీ ఇచ్చిందో కంపల్సరీ ప్రతి హామీని మేము తీరుస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.